సిగ్గులేదంట్రా నీకు పెళ్లి కావాల్సి వచ్చిందా పెళ్లి?
ఇందులో తప్పేముంది? ఇన్నాళ్ళు కుటుంబాన్ని ఆదుకున్నాడు, కష్ట సుఖాలు పంచుకున్నాడు, భర్తలైనా పెద్దవాడిని కట్టుకొని కొత్త జీవితం ప్రసాదించాలనుకున్నాడు తప్ప.
చిచి, మీరు అలా సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
గురుగారు, నీ ప్రేమించిన చంద్రకళ అన్నారుగా.
నేను వీళ్ళకి ఇండైరెక్ట్ గా అదే చెప్పాను, తెంగరోలు అర్థమే చావలేదు.
ఏంటి మీరు ప్రేమించింది తల్లిని కాదా పిల్లనా? చిచ్చే, ఈ విషయం మన ఊరు ఆడవాళ్ళకి తెలిస్తే మొహమ్మద్ ఉమ్మేస్తారు. పదండ్రా పోదాం.
జల్లి రెడీగా పోలీస్ స్టేషన్ పోయేద్దాం.
పోలీస్ స్టేషన్ కా? ఎందుకు?
పొద్దుగాల లేచి పని చేద్దామంటే బాగా చలి పెడుతుంది. చలి మీద కంప్లైంట్ ఇద్దాం, చలి మీద కంప్లైంట్ ఇద్దాం.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
అందరూ బడికాడ సర్పంచ్ ఓట్లేస్తారు, నువ్వు ఇంట్లో వస్తాను ఏం చేస్తున్నావు? దా బయటికి రావే.
అరే బాడుకో, చీపురుతో కొడతా. ఇది నీ ఇల్లు కాదురా, ఇది మా ఇల్లు. ఓ రాజక్క, నీ మొగుడు మళ్ళీ నా ఇంటికి వచ్చిండు.
రోజు నీతో ఇదే పనారా బాడుకావు, ఇంటికి వారాన్ని తలకాయ వాళ్ళ కొడతా.
ఏమే నీకు తెలుగు గ్రామర్ వచ్చా?
తెలుగు పండితురాలు ఇక్కడ.
అయితే ఇది చెప్పు, గీత ప్లస్ అంజలి ఏ సంధికి వస్తుంది?
వాళ్ళిద్దరూ మన ఇంటి పక్క సందే అండి.
ప్రియా, ఎన్నిసార్లు చెప్పాలని కాలు పదని.
ఏమైతుంది?
దరిద్రం వస్తాది.
ఏ టైంలో అన్నావు గానీ ఇంత దరిద్రమే ఫోన్ చేస్తా ఉంది.
ఎవరు?
మీ చెల్లెలు.
దరిద్రం అంటావా నా చెల్లెల్ని? హలో
అత్తమ్మ బాగున్నావంటే యాకి కనిపించలేదు ఈ మధ్య.
బాగుండవు, నువ్వు లోపల పెళ్లి చేసుకుంటావా లేదా?
నా పప్పు కూడా నీ దినం కూడా ఒక రోజు పెడతలేవే, తొందరపడు మాకు.
నేను నూరేళ్ళకి వస్తా, అప్పుడే పోను.
చీ, దీని అమ్మ దీని అనవసరంగా ఇచ్చాను కదరా, పోదాం పారాకి.
కార్పిల జనరకు చీర తీసుకుంటావా?
యా చీర తీసుకుంటావా? ఇంట్లో సంసారానికి ఒక్క రూపాయి కూడా లేవు.
నా కొడుకు నాడు తెలిసా కొని ఇచ్చేది.
అడిగితే దుడ్లే లేవంటాడత్త. అడిగి అడిగి నాకు ఇంక చాలా అయిపోయింది చూడత్తా.
మరి దీని పని ఎందుకు పెడుతున్నాడు పిల్ల?
యా మిండగానే పెడుతున్నాడో నాకేం తెలుసత్తా. దినాం గుద్ద పగల తాగుతాడు వస్తాడు, తాగుతాడు వస్తాడు.
ఏమ్మా అందరు వచ్చారా ఈరోజు?
ఇప్పుడు నా కూతురు కూడా వచ్చింది బాబు పూలు పెరికేదానికి.
అదే ఎవరి పిల్ల అని చూస్తా అండ, చాలా అందంగా ఉంది గౌరమ్మత్త.
మా ఇంట్లో పరకు మందంగా ఉంది బాబు.
వెళ్ళి కోయటం స్టార్ట్ చేయండి, ఇంకా చాలు గాని. తిరిగి చూడు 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 చూడు, నీ బతుకు బస్ స్టాండే లేపు.
ఏమండి జిమ్కి పోయి ఎక్సర్సైజ్ చేయొచ్చు కదా, తిని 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 ఆ పొట్ట చూడు ఎంత వచ్చేసిందో.
నీకు కూడా పెరుగుతుంది కదా పొట్ట.
ఓరి పిచ్చినా మొగుడా, నేను తల్లిని కాబోతుండా.
ఓసి పిచ్చినా పిల్లామా, నేను తండ్రిని కాబోతాండా.
ఈ పని నా వల్ల కాదు బాబు, మనం పట్నం పోదాంపా.
ఏంది పట్నం పోదామా? ఇల్లు కిరాయి నాలుగు వేలు, బియ్యానికి రెండు వేలు, కూరగాయలకు రెండు వేలు, ఉప్పులు పప్పులకు రెండు వేలు, సిలిండర్ కి ఐదు వందలు, నీళ్ల బిల్లు మూడు వందలు, కరెంటు బిల్లు ఐదు వందలు, నీకు నాకు నెలకు రీఛార్జ్ ఆరు వందలు, సబ్బులు సరుకులు షాంపులకు ఐదు వందలు. ఆడ వచ్చే పదిహేను వేలకు ఇంటికాంచే ఇంకా ఐదు వేలు అప్పు తీసుకొని పోవాలి. పట్నం పోతుంది ఆట పట్నం.
పట్నం చూసొత్తానికి గివన్నెందుకు?
అన్నా ఈలేనా?
పిలవరా.
అక్క అక్క
ఇంకా వండలేదు, తర్వాత రండి.
ఓ మేము ఎడుకులాగా కనిపిస్తున్నావా? ఓ బయటికి రాకా.
నా తెల్లారుకుంటుగా ఇంటికొచ్చి అరుస్తారా? ఈడవుడు ఎలాగున్నాడు?
అన్నీ ఎవరు తెలుదా? ఈ ఊరికి పెద్ద దాదా.
తాత
తాత కాదమ్మా, దాదా, పెద్ద రౌడీ.
రౌడీయా? ఇంతకీ ఏం చేస్తుంటాడు?
పిల్లకాయల దగ్గర చాక్లెట్లు బిస్కెట్లు పిరుక్కొని తినేస్తాడు మా అన్న. నా అలవాట్లో పొరపాటు నిజం బయట చేసినా. ఈ ఊర్లో ఎవరు చేరినా అన్నకి మామూలు ఇవ్వాలా.
చిల్లర లేదు, తర్వాత రాబోండే.
అది కాదక్క.
ఏ నువ్వు ఉండరా. అరే అదిగో డబ్బులేవు. ఈ ఊర్లో ఉంటావు, లేకపోతే పైకి పోతావు.
అన్నా ఏమైందన్నా?
వచ్చిందోమనే పదరా.
సరిపోతాయా ఇంకా కావాలి డబ్బులా? మళ్ళీ వస్తావురా?
ఎవరైనా వస్తారా?
పెట్రోల్ బాబు petrol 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 బాబు petrol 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 బాబు పెట్రోల్ పెట్రోల్ పెట్రోల్.
అరే పెట్రోల్ కూడా వచ్చేది, పెట్రోల్ బంకు పదరా.
రే మామా, ఎందుకురా డబ్బులు బొక్క? నేను చెప్పినట్టు చెయ్యి.
వద్దురా, అవసరమా?
రే నువ్వు మూసుకొని బండి తోలు, నేను చూసుకుంటా. రే క్యాప్ ఓపెన్ చేయి, పెట్రోల్ పోస్తా. రే ఏమైందిరా?
ఏంట్రా బైక్ స్టార్ట్ అవ్వట్లేదు? ఏయ్ పక్కనే మెకానిక్ షాప్ ఉంది, పద వెళ్దాం.
మిస్టర్ లవంగం.
అమ్మా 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 అమ్మా, చూడ నాయన ఏంద్రా దీనమ్మా.
చెప్పండి అన్న. అన్న బైక్ సడన్గా స్టార్ట్ అవ్వట్లేదు, చూడవా ఏమైందో? ఎవడన్నా ఎన్ని నీళ్ళు పోసాడు?
నేనని అబ్బా వాటర్ రా.
తాత, నిమిషానికి ఒక బీడీ కాలుస్తున్నావు, అమ్మమ్మ నిన్నేమనదా?
నన్నేమంటది అమ్మమ్మ, బీడీలో నుంచి పొగ రింగులు రింగులుగా తిరిగింది కదా, అట్టు తిప్పుతారు అమ్మమ్మను కూడా, అట్టు తిప్పుతారు అమ్మమ్మను కూడా.
అవునా?
అమ్మా, పెళ్ళైనాక ముగ్గురిని గుప్పెట్లో పెట్టుకోమన్నావు కదా, గుప్పెట్లో సరిపోతలేదని చెప్పి ఇదిగో సూట్ కేసులో పెట్టేశాను. కానీ సూట్ కేసు కూడా సరిపోవడం లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి?
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఎవరు మీది?
ఎన్నిసార్లు ఆకిట్లకెళ్ళి వేరు చెప్పే తొందర?
మూడు సార్లు వేలు.
మూడు సార్లు మరి ఆకిట్లకెళ్ళి పోయినప్పుడు నువ్వు గడ్డి వీక్తున్నావా అంటున్నా. నీ అవ్వ, గింతగా నేను తిట్టినప్పుడు మీకు ఫోన్ ఎట్లా కూడా బుద్ధి అవుతుంది?
ఏ ఏమవుతుర్రు అక్క, మళ్ళీ వచ్చి బిచ్చగాల లెక్క.
నేను బిచ్చగన్నా, నేను బిచ్చగన్నా, నేను బిచ్చగన్నా అంటున్నా.
ఓ ఎండిపోయినోడా, నువ్వు బిచ్చగానక నేనెవరా మరి?
నేను బిచ్చగానే, నేను లేనప్పుడు ఈ బిచ్చగా ఆకిట్లకెళ్ళి ఎట్లా పోయినా అంటున్నా నేను.
నడుచుకుంటా పోయినా ఏమైందిరా ఇప్పుడు?
నువ్వు పాలనా పక్కింటి పక్కదాని నా ఇంట్లోకి వెళ్ళిపోయినందుకు చెప్పే.
ఇప్పుడు నీకేం కావాలరా? అన్నారాలు దిగ తట్టోరుతున్నావు.
ఎందుకు కాదు, మీ తాత చచ్చిపోయినప్పుడు చెప్పిర్రా, మీ తాత దినాలకు చెప్పిర్రా, మీ తాతకు పిట్టకు పెట్టినప్పుడు చెప్పిర్రా? అట్లాంటప్పుడు నా మనసుకి ఎంత బాగా అనిపిస్తుంది.
అందుకారా నీ బాధ?
మరి ఎందుకు అనుకున్నావు?
నీ బతుకు గాలిపోయింది.
చచ్చిపోయిన కాడ గుడాలు పెడితే కమ్మగత్త ఎందుకో, ఇంటికాడ చేసుకుంటే రుషేరా అవి ఎందుకో ఏమో.
మా అమ్మ కొట్టావు, మా అమ్మ కొట్టావు.
ఇలా
ఏంటి
ఇలా కొట్టా? ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
స్టేషన్ కి.
స్టేషన్ దాకా సెటిల్మెంట్ చేసుకుందాం రండి.
సెటిల్మెంట్ అంటే మా ఆయన బాగా సెటిల్మెంట్ చేస్తాడు. పద పద పద.
సెటిల్మెంట్ ఏంటో చెప్పండి.
మా అమ్మకి డజన్ చీరలు, నాకు డజన్ చీరలు మంచి ఆఫర్స్ లో కావాలి. నేను కొట్టాడు కదే. ఆ కొట్టే కొట్టాడులే, మొగుడే కదా, చీరలు మళ్ళీ వస్తాయేటి? పద.
ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయట్లేదు. ఆరు నెలల నుంచి ఈఎంఐ కట్టట్లేదు. ఎప్పుడు కడతారు సార్? పై నుంచి మా మేనేజర్ సాగు కడుతున్నాడు. చెప్పండి, ఎప్పుడు కడతారు?
నువ్వు లోన్ రికవరీ ఏజెంట్వా?
అవునండి, అందుకే వచ్చాను.
సార్, మా నాన్నకి క్యాన్సర్, మా అమ్మకి అల్సరు, మా తమ్ముడు ఆటో డ్రైవర్. మొన్నే కొన్నాను పల్సరు. ఇవన్నిటికీ ఏమి అంటే నా దగ్గర లేదు ఆన్సరు. రెండు రోజులు తినడానికి అన్నం లేక బిర్యానీ తిని బతుకుతున్నాను సార్, బిర్యానీ.
నీకు వచ్చిన కష్టాలు నార్త్ కొరియా అధ్యక్షుడికి కూడా రాకూడదు. ఇదిగో ఈ ఐదు వందల ఖర్చులు కొంచుకో. ఓ రెండు నెలలు మా మేనేజర్ నేను నేను మేనేజ్ చేస్తా.
Thank you sir, thank you.
A few moments later.
నీ అమ్మ మళ్ళీ ఎవడరా?
అన్నా నేనా అన్నా.
అరే తమ్ముడు నువ్వా? ఏం సంగతే?
అర్జెంటుగా పదివేలు అప్పు కావాలన్నా, ఇరవై రూపాయలు వడ్డీ అయినా పర్లేదు.
తీసుకో తమ్ముడు, బ్యాంకులో సంవత్సరానికి పది రూపాయలు వడ్డీకి తీసుకొచ్చి మీకు నెలకి ఇరవై రూపాయలు వడ్డీకి ఇచ్చి మీకు సంఘ సేవ చేస్తాను, పర్లేదు తీసుకో.
అన్నా నువ్వు మంచోడు అన్నా. అరే నేను నీకు చెప్పే కదరా, మన దగ్గర ఇరవై రూపాయలు వడ్డీకి నీకు డబ్బులు ఇప్పిస్తానని. దాయట్రా.
ఏదో తేడాగా ఉందేంటి?
క్యాన్సరు, అల్సరు, పల్సరు.
కొడుకుని వెయ్యాన్ని.
నువ్వే కదా నేను ఇంటి బయటికి వెళ్ళి పైసలు సంపాదించుకొని రమ్మన్నావు, ఇప్పుడు నువ్వే వద్దంటే ఎట్లనే?
అయితే పత్తాలాడతావురా, అయితే పత్తాలాడతావురా.
ఏవండి ఏవండి, మీ నాన్నమ్మ వస్తుంది మన ఇంటికి.
అవునా, ఎట్లొస్తుంది?
ఇట్లొస్తుంది.
ఆగే నీళ్ళు చిన్నదక్కే కదా పట్టుకొని వెళ్ళిపోతాను.
ఏటో పద్మ గొడవేంటి రమ్మంటా? నువ్వెందుకు వచ్చా? సవటాకు వచ్చా? సిమ్లు ఎట్టమని ఎట్టావా? ఏ పైట్లో నీకేం పని? నీ పని చూడు, సిమ్ములు ఎట్టడం ప్యాంట్ ఎలా?
బాబాయ్ బాబాయ్ అనవసరం చేసుకున్నాను.
చేయకూడదు పనులు ఆ తప్పురిదా.
వదిన పిల్లలు బాగున్నారు అన్నయ్య?
అందరు బాగున్నారమ్మా. బావ నిన్ను బాగా చూసుకుంటున్నాడా?
ఆ బాగా చూసుకుంటా.
పిలవటాన్ని నీకన్నా సిగ్గుండాలి, పలకటాన్ని నాకన్నా సిగ్గుండాలి. ఒరిగడ్డ అంటున్నావు, నీకు నేను భావన.
చెల్లెల మొగుడు నువ్వుడైనా బావనే అంటాడు. ఎలకాలు నిన్నెవరు ఉండమన్నారు, మేము ఉండమన్నామా?
అన్న చిన్న పని ఉంది, గీడదాకా పోయేద్దామా?
పెట్రోల్ లేదురా బండ్లా.
నేను కొట్టిస్తానప్పా.
ఎంత?
ఇరవై రూపాయలకి ఎంత వస్తాయి?
ఇరవై రూపాయలకి ట్యాంక్ ట్యాంక్ వస్తాను, తీసుకోండి.
అరే ఒకసారి కట్నాలు చదువురా, ఎవడెవడు ఎంత వేసిండో చూద్దాం.
వేమసుమన్ వెయ్యి నూట పదహారులు.
ఓకే.
కౌడగం జీవన్ ఐదు వందల పదహారులు. మూలేశ్వంత్ నూట పదహారులు. వంగ రాహుల్
ఆగా మూలేశ్వంత్ గారు ఎంత రాసిండు?
నూట పదహారు.
నూట పదహారు రాస్తాడా వాడు? వాళ్ళ పెద్దక్క పెళ్ళికి ఐదు వందల పదహారులు, వాళ్ళ చిన్నక్క పెళ్ళి ఐదు వందల పదహారులు, మొన్న వాళ్ళ చిన్న చెల్లె అది పెద్ద మనిషి అయితే ఐదు వందల పదహారు రాసిన, వాడు నూట పదహారు రాస్తారా నాకు? అని ఫోన్ చేయరా.
ఇప్పుడు ఎందుకు తీసిచ్చా?
నువ్వు ఫోన్ చేయరా. ఏందిరా మా చెల్లె పెళ్ళికి నూట పదహారులు వేసినావు? అరే లంజోడుకా, నీకు మీ ఇంట్లో ముగ్గురు పోరగాళ్ళకు నేను ఎంత వేసిండ్రా? ఐదు వందల పాలు ఐదు వందల పాలు అయినా కనీసం పైన వందలు రావాలి కారా. నువ్వెంత వేసినావురా? నూట పాలు ఎత్తావురా? అరే బద్మాష్, ఈడ జీవన్ గాడు ఉన్నాడు, తొందరరా పట్టుకొని రా, రాస్తాడు. నడువు.
ఏంలే
బల బలకి పది రూపాయలేనా?
చిల్లర లేదులే, వంద రూపాయలు లోటు ఉంది. పది రూపాయలు ఆడుకొని తొంభై రూపాయలు ఎన్నికి తెచ్చి మడసంగా బడికి పోయి. లే కొడక, బలపాలకని డబ్బులు తీసుకొని బీడీలు తాగుతున్నావా లే?
చూడునా, ఈ మా సొప్పకోసారి గిచ్చే సాడైగో ఆయన బట్ట చూడు, ఆయన చూడు, ఆయన ఎగురుడు చూడు ఎట్లుంది. ఇదే నావా?
ఎవరు చెప్తున్నావాడు నువ్వు? సొప్ప నీకు వస్తే నా స్టైలు ఇదే, ఇట్లనే వస్తా.
వస్తావు.
ఎట్లా వస్తే మరి పని కావద్దా?
ఏం పని?
గడ్డి వేసి పని కావాలి.
గడ్డి కోసేవాడికి ఇచ్చేవాడు రారా?
ఎట్లా వస్తే ఎట్లా వస్తారు మరి? నీకేమన్నా రా, నీకు చెప్పి రావాలా? ఇటు చెప్పి రావాలా నీకు అంటున్నా.
చెప్పి రావాలా?
నీకు చెప్పి రావాలా నేను? మరి చెప్పి రావాలా నీకు? మాట్లాడి మాట్లాడుతున్నాడా?
బో ఇలా రూపాయలు చూడు.
నేను మరి ఎట్లా ఉంటుంది మరి?
ఏ ఇటు చెట్ల ఇటు చెట్ల పోయిన తాగినా
నేను సొప్పగా వస్తానా గడ్డిగా వస్తానా ఎట్లా వస్తావు? ఎట్లా ఏ డ్రెస్ వస్తా నీకెందుకు? ఎట్లా వస్తారు?
ఏ అట్లే బట్టలు ఖరాబ్ చేసుకుంటా వస్తావరా?
ఏం ఖరాబ్ అవుతున్నా బట్టలు?
ఖరాబ్ కావా?
నువ్వు ఇప్పించినావా? నువ్వు పైసలు కొనుక్కొని పైసలు ఇచ్చినావా నాకేమన్నా?
ఎక్కడికి వచ్చి అయ్యా పైసలు?
మాట్లాడుతున్నావా నువ్వు? ఇచ్చినావా నువ్వు?
ఎక్కడికి వచ్చాయి బే? ఎవరిచ్చినా పైసలు?
నువ్వు ఇచ్చినావా? నేను ఇచ్చిన ముఖానికి ముఖానికి పైసలు ఇచ్చిండు, బట్టలు కొనుక్కో, బట్టలు కొనుక్కోమని చెప్పి ఇచ్చి పైసలు పెద్ద మాట్లాడుతున్నాడు.
ఈడ కట్ట చేసి- కట్ట చేసి సంపాదించినావు ఎవరికి?
అలా చెప్పు, అలా చెప్పు. అలా చెప్పు, ఆయన పైసలు
చెప్తే అందరికీ ఎరికే తీ, నువ్వు చేసేది అంత దొరకం.